All RS chocolate hub అని శైలజ గారు చాలా ఇయర్స్ నుంచి business లో ఉన్నారండి. ఇప్పుడే ఇక్కడ ఒక చాక్లెట్ వర్క్ షాప్ అయిందనమాట. ఒక 7 days course, 6 days online, 1 day ఇక్కడ ఆఫ్లైన్లో. మొత్తం మెటీరియల్ అంతా తనే ప్రొవైడ్ చేస్తారు. దీనికి సంబంధించి ఫుల్ వీడియో నా దగ్గర ఉంటుంది. తినేంటంటే ఈ మెటీరియల్ ఏదైతే ఉన్నాయో చాలా వరకు తను మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేపిస్తారు. చాక్లెట్ మేకింగ్ రిలేటెడ్ మీకు అన్ని రకాల మెటీరియల్స్ తన దగ్గర దొరుకుతాయండి. ఈ విధంగా చాలా పెద్దగా ఉంటుంది లోపలంతా కూడా. ఇదే కాకుండా మీరు హాబీస్ మీకు ఏదైనా ఉంటాయి, ఇలా సెరామిక్ మేకింగ్ కావచ్చు, మీరు అవర్లీ బేస్ కానీ లేదంటే మీకు ఎలా కావాలంటే అలా ఒకసారి విజిట్ అయ్యి ఇక్కడ నేర్చుకోవచ్చు, చెయ్యొచ్చు, అవి పట్టుకెళ్ళచ్చు. మీరు చాలా నామినల్ ఛార్జెస్తోనే ఉంటుందండి. ఏమేమి ఉన్నాయి ఇలాంటి హాబీస్ మీరు ఇక్కడ చేయగలిగినవి అనేది నేను చూపిస్తాను. ఇదేంటిది శైలజ? సో ఇలా మీరు ఈ విధంగా ఏదైనా మేకింగ్ చేసి ఇక్కడ ఫొటోస్ అది పెట్టి గిఫ్టింగ్ పర్పస్ అలా ఇవ్వచ్చండి. అండ్ ఇది వచ్చేసి మీకు natural shampoos, home made soaps, ఇంకేదైనా మాయిశ్చరైజర్స్, లిప్ బామ్స్ ఇవి తయారు చేయడానికి మెటీరియల్ అంతా ఉంటుంది. సో ఇక్కడ తయారు చేయొచ్చు మీరు. దీనికి సంబంధించిన వర్క్ షాప్స్ మంత్లీ ఒకటి అవుతూ ఉంటాయండి. ఇది వచ్చేసి క్యాండిల్ మేకింగ్ సెక్షన్. మీరు ఇవి ఇక్కడికి వచ్చి ఇలా ట్రై చేసి అవర్లీ బేసిస్ పే చేయొచ్చు, లేదంటే దీనికి సంబంధించిన వర్క్ షాప్ నడిచినప్పుడు రావచ్చు. ఇది వచ్చేసి మనకి ఈ క్యాండిల్ మెల్టింగ్ మెషిన్ అండి. ఇది వచ్చేసి చాక్లెట్ ఫౌంటైన్. దీన్ని మీరు ఇట్లా రెంట్కి తీసుకోవడం కానీ లేదంటే అది చేయడం నేర్చుకోవచ్చు. ఇక్కడ ఇలా ఈ చాక్లెట్స్తోనే మనకి డ్రై ఫ్రూట్స్ అది యూస్ చేసి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మీ కోర్సులో నేర్పిస్తారు. ఇవే కాకుండా ఈ విధంగా ఇలాంటివి మనకి స్ట్రెస్ రిలీఫ్ కోసం కానీ ఒక హాబీగా చేసుకోవడానికి కానీ ఇలాంటి చాలా రకాల కాన్సెప్ట్స్ అయితే తన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. పేరెంట్స్ వచ్చినప్పుడు పిల్లలు ఆడుకోవడానికి కూడా ఒక చిన్న కిచెన్ సెటప్ అనమాట. మండాలా ఆర్ట్స్ కానీ ఇంకేదైనా ఈ పెయింటింగ్ రిలేటెడ్ అన్నీ ఈ సెక్షన్లో మీరు చేసుకోవచ్చు. ఇవన్నీ ఇది వచ్చేసి రెజిన్ ఆర్ట్ అండి. బయట 30-40 థౌసండ్ తీసుకునేవి తన దగ్గర చాలా నామినల్ ఛార్జ్తోనే మీరు తయారు చేసుకొని వెళ్ళొచ్చు. ఇందాకే ఒక అమ్మాయి ఇది చేసుకొని వెళ్ళింది, ఇప్పుడైతే డ్రై అయిపోయింది, రేపు వచ్చి పికప్ చేసుకుంటారట. ఇవన్నీ స్ట్రెస్ రిలీఫ్ కోసం కానీ నేర్చుకోవడానికి కానీ ఇలాంటి చాలా రకాల కాన్సెప్ట్స్ ఉన్నాయండి మనకి తన దగ్గర. సో ఇది వచ్చేసి స్వెటర్స్ ఈ మేకింగ్ మెషిన్ అనమాట. ఇవి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ కిడ్స్కి ఇది నేర్పిస్తారు, basic stitching things, so that వాళ్ళ ఒక కెరియర్ని అర్థం చేసుకోవడానికి యూజ్ అవుతాయండి. ఇలాగ స్క్రంచెస్ చేయడము, అన్ని మెటీరియల్స్ దొరుకుతాయి, నేర్పిస్తారు. సో మీరు ఒక పర్సనల్గా స్ట్రెస్ రిలీఫ్ అవడానికి లేదంటే ఒక హాబీ బిల్డప్ చేసుకోవడానికి స్కిల్ డెవలప్మెంట్కి వాడచ్చు. లేదు అంటే దీన్ని ఒక business ఫార్మేట్లో కూడా ఆలోచించి చేసుకోవచ్చు. ఎవ్రీ వీక్ ఒక్కొక్క వర్క్షాప్ అయితే ఇక్కడ నడుస్తూ ఉంటుంది. డెఫినెట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో చూడండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. అందులో అయితే మీకు ఇంకా చాలా క్లియర్ డీటెయిల్స్ ఉంటాయి.